చనిపోతే చనిపోతే స్వర్గం వస్తుందని లోకం అనుకుంటుంది. పరలోకానికి వెళ్ళాలంటే అర్హత ఏదని చెప్తుంది లోకము? చనిపోతే చాలు స్వర్గం వస్తుంది, పరలోకం వస్తుంది అనుకుంటున్నారు. కానీ చనిపోయిన తరువాత మరొకటి ఉందని తెలుసా లోకానికి? ఏమండి? చనిపోతే స్వర్గం వస్తుంది, పరలోకం వస్తుందని లోకం అనుకుంటుంది, సమాజం అనుకుంటుంది. కానీ చనిపోయిన తర్వాత మరొకటి ఉంది. ఏంటి అది మన అని మనం చూడగలిగితే అదే నరకము, పాతాళము, రెండవ మరణము, వేదనకైన వేదనకరమైన స్థలము ఒకటి ఉందని ఇదిగో మరి లోకం మర్చిపోయింది. ఎప్పుడో లోకము ఎప్పుడో మర్చిపోయింది. అందరు కూడా ఏమనుకుంటున్నారంటే ఇదిగో చనిపోతే కళ్ళు మూస్తే వచ్చేదే స్వర్గం అనుకుంటున్నారు. కానీ అంతకంటే మరి ఇంకొకటి ఉందని అదే మరి.